చెప్పుర్రి, మీ సమస్య ఏమో చెప్పండి.
మేము గ్రామ పంచాయతీ కార్మికులము. మాకు ఇప్పటి వరకు ఎన్నో మోరీలు కానీ పారిశుద్ధ్యం సక్రమంగా నిర్వహిస్తున్నాము. మేము అంత చేసినా పని చేయలేని చెప్తున్నారు. మళ్ళీ ఏ వార్డు పోమంటే ఆ వార్డు పోతున్నాం, చేస్తున్నాము. మళ్ళీ మాకు జీతాలు సాల సాల నుంచి జీతాలు ఉన్నాయి. అందు జీతాలు మాకు ప్రతి నెల కటింగ్ చేసుకుంటూ, ఒకరోజు రెండు రోజు జ్వరం రావచ్చు, ఎక్కడైనా మేము పోవచ్చు, చావు సందాలకు పోవచ్చు. దానికి కూడా ఆబ్సెంట్ వేసి మా జీతాలు కట్ చేస్తున్నారు. ఇంకోటి, మీ కుక్కలు కానీ కూస్తున్నాము, ఎవరైనా చచ్చిపోతే అనాథలు తీసుకొని వాళ్ళని మోసుకొని తీసుకుపోతున్నాము. మళ్ళీ కలెక్టర్ వస్తుండంటే వాళ్ళు సాఫ్ చేస్తున్నాము, అదే రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నాము. మళ్ళీ ఏ నెల జీతం ఉంటే అలా 3-3 వేల రూపాయలు కట్ చేసుకుంటా 5 నెలల జీతాలు ఇచ్చిర్రు. మళ్ళా మొన్న ఏప్రిల్ నెలలో 7,500నే ఇచ్చిర్రు, 2-2 వేలు మళ్ళీ కట్ చేసిర్రు.
ఎవరు కట్ చేస్తారు?
మా ఆఫీసర్ గారు.
ఓలు ఆఫీసర్ అంటే?
మేడం, ఈవో మేడం గారు.
పేరేం పేరు?
కమలాబాయి. మళ్ళీ ఎందుకు కట్ చేస్తారు? మేము ఎంత పని చేసినా మాకు ఫలితం దొరకలేదు. మాకు నెలకు సబ్బులు వస్తలేవు, మా నూనెలు వస్తలేవు, మా చెప్పులు వస్తలేవు. అవన్నీ మా గ్రామ పంచాయతీలో ఉన్నాయి. అవన్నీ దయచేసి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఇది మా వ్యవస్థను కాపాడాలని కోరుకుంటున్నాము.